హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నైట్ అయితే వంట పని మొత్తం అయిపోయింది. వంట పని అయిపోయిన తర్వాత గ్యాస్ అయిపోయిందండి. అమ్మయ్య బతికిపోయామనుకున్నాను. వంట అయిపోయిన తర్వాత ఎలాగో గ్యాస్ అయిపోయింది. ఎప్పుడు నిండు సిలిండర్ ఇంకోటి ఇంట్లో ఉంటానే ఉంటుంది, కానీ ఈసారి మాత్రం లేదు. బుక్ చేసి పది రోజులు అవుతున్నా సరే సిలిండర్ రాలేదు. ఎవరినన్నా అడిగి తీసుకుందామా అంటే పండగ సీజన్ కదా, అందరికీ అవసరమైద్ది. ఉదయాన్నే వంట చేసుకోవాలాయా, వంట చేసుకోవాలంటే మనకి గ్యాస్ అనేది కావాల్సిందే. రైస్ కుక్కర్ కూడా లేదు నాకు, స్టవ్ లేదు, పుల్లల పొయ్యి అనేది అసలు వాడనే వాడట్లేదు. పుల్లల పొయ్యి వాడక, పుల్లల పొయ్యి మీద అన్నం వండక ఎన్ని రోజులు అవుతుందో, ఎన్ని రోజులు కాదు ఎన్ని సంవత్సరాలు అవుతుందో కూడా చెప్పలేము. ఇంకా వేరే వాళ్ళని అడిగి తీసుకున్నాము. ఈరోజు సిలిండర్ వచ్చిద్దంట, ఈరోజు వచ్చిద్దిలే అని చెప్తే ఇంక వాళ్ళు ఇచ్చారు. పండగ సీజన్ కదండి, ఎవరికైనా అవసరమైద్ది. వాడకుండా సిలిండర్ అయిపోయింది అనుకోండి, నిండు సిలిండర్ అనేది అందుబాటులో ఉండాలి కదా, అందుకని ఇంక ఈరోజు వచ్చిద్దిలే అని చెప్తే ఇంక ఇచ్చేశారు. పాత సిలిండర్ తీసేశాను కదా, ఇంకా అక్కడ మొత్తం నీట్గా ఊడ్చాను. అంటే మొన్న ఈ మధ్య కదా బూజు దులిపింది, బూజు దులిపినా సరే కొంచెం దుమ్ము ధూళి ఉండిద్దిలే అని ఇంకా సిలిండర్ తీసా కదా, ఇంకా అక్కడైతే చీపురు తీసుకొని నీట్గా ఊడ్చాను. ఇప్పుడైతే ఇంక ఇదిగోండి నిండు సిలిండర్ అయితే పెడుతున్నాను. సిలిండర్ ఎప్పుడు నేనే పెడతాను, అలవాటే నాకు. కానీ పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మనం గ్యాసు ఆఫ్ చేసేది అది ఉంటుంది కదా, సిలిండర్ ఆఫ్ చేసేది ఆన్ చేసేది, దాన్ని ఒకటికి రెండు సార్లు నేను చెక్ చేసుకుంటాను. కరెక్ట్గా ఆన్ అయిందనుకోండి ఇంకా పర్ఫెక్ట్గా పెట్టినట్టే పట్టినట్టే, ఏ ఇబ్బంది ఉండదు. కరెక్ట్గా ఆన్ అవ్వలేదనుకోండి ఇబ్బంది. అలాంటి టైంలో అసలు మనం పొయ్యి అనేది వెలిగించకూడదు. మనం సిలిండర్కి పెట్టినప్పుడు రెగ్యులేటర్ కూడా టప్ అని శబ్దం వస్తుంది, అప్పుడు సెట్ అయిపోయిద్ది. బాగా సెట్ అయిందంటే ఇంకా మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఇంక ఇదిగోండి నేనైతే చక్కగానే పెట్టేశాను. పెట్టేసి సిలిండర్ అదిగోండి సిలిండర్ స్థానంలో అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే వెలిగిస్తున్నాను. ఉదయాన్నే హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది కదా, వెలిగించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంటానండి. గ్యాస్ ఆన్ చేస్తాను, వాసన వస్తుందా రావట్లేదని పైపులు కూడా చెక్ చేస్తాను. పైపుల దగ్గరికి వెళ్ళి వాసన చూసి పైపుల దగ్గర కూడా గ్యాస్ లీక్ అవ్వట్లేదు, వాసన రావట్లేదు అని చెక్ చేసుకున్న తర్వాతే లాస్ట్లో పొయ్యి వెలిగిస్తాను. అప్పుడు దాకా పొయ్యి వెలిగించను. ఉదయాన్నే హాట్ వాటర్ తాగే అలవాటు కాబట్టి ఇంకా ఇదిగోండి నీళ్ళు అయితే వేడి చేశాను. ఇంకా హాట్ వాటర్ తాగే వాళ్ళు తాగారు, నేనైతే కొంచెం లేటుగానే తాగుతాను. ఇంకా నైట్ కడిగిన అంట్లు ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ సర్దేస్తున్నాను. పిల్లలకి స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు కదా, ఉదయాన్నే అయితే వంట చేసే పని అయితే లేదు. ఇంకా అందుకని ఈ అంట్లు పని బట్టల పని అని చేసేద్దాంలే, తర్వాత వంట చేద్దాంలే అని ముందు ఇవైతే సర్దుతున్నాను.
సిలిండర్ ఒక్కోసారి వాచర్ పొయ్యి వస్తాయండి, అవైతే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. వాచర్ లేదనుకోండి సెట్ అవ్వదు, సిలిండర్ అనేది వాసన వచ్చిద్ది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అంట్లన్నీ నైటే సర్దేశాను అనుకోండి, ఉదయం పూట పని ఉండదు కదా. నైట్ సర్దుకోవడానికి బద్ధకం, చేయాలనిపించదు. ఉదయాన్నే అంట్లు కడగబోయే ముందే సర్దుతాను, కానీ ముందు మాత్రం సర్ది పెట్టుకోనుగా. సర్ది పెట్టుకున్నామనుకోండి ఈ స్టాండ్ ఖాళీగా ఉంటుంది, ఇంకా అంట్లు అనేవి మనం త్వరగా కడుక్కోవచ్చు. ఇంకా అలా కాదు, అంట్లు కడగబోయే ముందే అంట్లు స్టాండ్లో అంట్లు అనేవి సర్దుకుంటాను. ఈ పప్పు డబ్బాలు అయితే మా అమ్మాయి హాస్టల్ నుంచి తీసుకొచ్చింది. తనకు స్నాక్స్ పంపించాను కదా, స్నాక్స్ అని పచ్చళ్ళని పంపించాను, ఇంకా అవైతే తీసుకొచ్చింది. ఈ పప్పు డబ్బాలు రోజువారి వాడే కదా, వాడే కాదు కదా, అందుకని అయితే ఇంకా ఇదిగోండి తుడుస్తున్నాను. రోజు వాడుకునే అయితే మాత్రం తుడవను, కడిగి అంట్లు స్టాండ్లో పడేస్తాను. ఇంకా మనం రోజు వాడుకోనివి అయితే మాత్రం మచ్చలు పడతాయి కదా, ఇంక ఇవైతే క్లాత్ తీసుకొని తుడుస్తాను. కడిగినప్పుడు తుడవటానికి మర్చిపోయాను, అంట్లు స్టాండ్లో పడేసాను. ఇంకా మళ్ళీ కొన్ని వాటర్ చల్లి అయితే తుడుస్తున్నాను. మనం మర్చిపోయినా పర్వాలేదండి, మళ్ళీ తర్వాత కొన్ని వాటర్ చల్లుకొని నీట్గా తుడుచుకొని అరమారలో పెట్టుకున్నామంటే మరకలు అనేవి పడకుండా ఉంటాయి. మరీ కొత్త సామానేం కాదు కదా, మనం షాపులోంచి తీసుకొచ్చిన కొత్త సామాన్ అయితే మాత్రం మచ్చలు మరకలు అవి పడతాయి. కానీ మనం ఎప్పుడు వాడుకునే సామానే కాబట్టి కొంచెం లేటుగా తుడుచుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. మళ్ళీ పిల్లలు హాస్టల్కి స్నాక్స్ అయ్యి ఒకటి తీసుకెళ్తారు కదా, ఇంకా తీసుకెళ్ళేటప్పుడు మళ్ళీ ఈ డబ్బాల్లో తీసుకెళ్తారు. వీటిని తుడుచుకోవటం కడుక్కోవటం కంటే వీటిని సర్దుకోవటం నాకు ఒక పెద్ద టాస్క్ అండి. ఇంట్లో అరమార్లేమో చాలా తక్కువగా ఉన్నాయి. చూడండి, ఈ మూడు అరల్లో నేను సామాన్లన్నీ సర్దుకోవాలి. ఎక్కడ సర్దుకోవాలి ఇవన్నీ? లేదనుకోండి బల్ల మీద పెట్టుకోవాలి. ప్రతి ఒక్కటి బల్లెక్కి మనం తీసుకోలేం కదా, ప్రతి చిన్నదాన్ని బల్ల మీద నుంచి తీసుకోవాలంటే కష్టంగా ఉంటుంది. మనం కుర్చీలు వేసుకొని తీసుకోవాలి. ఇంకా సామాను మీద అయితే చీర కప్పేసి ఉంచుతాను కదా, ఆ చీర తీసి తీసుకోవాలంటే ఇంకా కష్టంగా ఉండిద్ది. అబ్బా వాటిని ఏం తీస్తాములే అని బద్ధకం వచ్చేసిద్ది. ఇంక ఇదిగోండి ఈ అర్మార్లో సామాను అన్నీ అడ్జస్ట్ చేసి పెట్టుకుంటూ ఉండాలి. ఏదన్నా ఎక్స్ట్రా సామాను వచ్చిందంటే దీన్ని ఎక్కడ పెట్టాలా అని వంద సార్లు ఆలోచిస్తాను. ఆ డబ్బా తీసి ఇక్కడ పెట్టడం, ఈ డబ్బా తీసి అక్కడ పెట్టడం, ఇంక ఇలా సర్ది ఎలాగలా పెట్టేస్తాను. ఒకదాని మీద ఒకటి పెట్టామనుకోండి కింద డబ్బా తీయటానికి కష్టంగా ఉంటుంది. వరుసలో కొన్ని ఇరుకిరుగ్గా ఉన్నాయనుకోండి, కొన్ని అయితే ముందుకు పడతా ఉంటాయి. నాకు మాత్రం సామాను సర్దుకోవటానికి చాలా ఇబ్బంది. ఇబ్బంది అంటే మామూలు ఇబ్బంది కాదు. పిండి వంటలు వండుకున్న టిఫిన్లు ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాదండి. రెండు టిఫిన్లు పెట్టే ఖాళీ ఉంది, మూడో టిఫిన్ ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాదు, అంత ఇరుకిరుగు.
ఇంకోండి ప్లాస్టిక్ డబ్బా అయితే మాత్రం అక్కడ పెట్టేశాను. పక్కన చూడండి ఎన్ని డబ్బాలు పెట్టాను, ఒకదాని మీద ఒకటి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు డబ్బాలు ఉన్నాయి. ఈ అర్మార్లో కూడా చూడండి, ప్రతి ప్లాస్టిక్ డబ్బా మీద ఏదో ఒకటి పెట్టే ఉంచాను. మళ్ళీ వెనక లైన్లో కొన్ని చిన్న చిన్న డబ్బాలు పెట్టాను. చిన్న చిన్న డబ్బాలు ఒక లైన్లో పెట్టాను, మళ్ళీ వాటి మీద కొన్ని డబ్బాలు ఇంకొక లైన్లో పెట్టాను. ఇలా పెట్టుకుంటేనే ఇంకా ఈ అర్మార్లో సామాన్ అనేది సర్దుకోగలిగేది. మళ్ళీ మనకి సామాన్లు అనేవి చూడటానికి నీట్గా కనపడాలి. ఎలాగోలా అడ్జస్ట్ చేసి సామాన్లు అయితే సర్ది పెట్టేశాను. ఇంకొక ఎగస్ట్రా పప్పు డబ్బా వచ్చిందంటే ఇంకా అది ఎక్కడ పెట్టాలో కూడా నాకైతే అసలు అర్థమే అవ్వదు. సగం సామాన్ సర్దుకోవడానికి ఇదే టైం వేస్ట్ అండి నాకు. ఎక్కడన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏదైనా గిఫ్ట్ వచ్చిందనుకోండి, దీన్ని ఎక్కడ పెట్టాలని గంట సేపు ఆలోచిస్తాను. బల్ల మీద పడేసాను అనుకోండి, ఇంకా దాని గురించి మర్చిపోతాను. ఒక వస్తువు ఉంది దాన్ని వాడుకుందాం అన్న విషయమే మర్చిపోతాము. ఆ బల్లలెక్కి ఎక్కడ తెస్తాములే అని ఇంకా వాటిని అయితే వదిలేస్తాము. అవసరమైనప్పుడు కొత్తవి కొనుక్కుంటూ ఉంటాము. ఇలా ఉంటుంది పరిస్థితి. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు మాత్రం వంటగదిలో మరిన్ని అరమార్లు పెట్టుకోండి, మరిన్ని సామాను పెట్టుకోవచ్చు. మరిన్ని అంటే మరీ వంటగది నిండా కాదు, కొన్ని ఎక్కువ సామాను పెట్టుకునే విధంగా అయితే కట్టుకోండి. ఈరోజు కూర అయితే మాత్రం గోంగూర చేస్తున్నాను. నిన్న గోంగూర ఒక కట్ట తీసుకున్నాను. ఈ గోంగూర కొండ గోంగూర, ఇది మాత్రం పులుపు చాలా ఎక్కువగా ఉంటుంది. దీనికి పచ్చిమిర్చి చాలా ఎక్కువగా పడతాయండి. చూడటానికి కొంచెం గోంగూర లాగానే ఉంది కదా, దీనికి ఎన్ని పచ్చిమిర్చి పడతాయో. గోంగూర ముందు కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో ఫ్రై చేశాను. తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను. చూడండి గోంగూర అసలు కనిపిస్తుందా మనకి? కనిపించను కూడా కనిపించట్లేదు. అంత తక్కువ గోంగూర ఉందా? పచ్చిమిర్చి చూడండి ఎన్ని పచ్చిమిర్చి వేశాను. పచ్చిమిర్చి ఈ మధ్య కొంచెం ఘాటు తక్కువగా ఉంటున్నాయి, అంత మంటగా అయితే ఉండట్లేదు. అందుకని ఎక్కువ పచ్చిమిర్చి వేశాను. అందులో గోంగూర కూడా పుల్లగా ఉంటుందిలేండి. కొండ గోంగూర అంటేనే చాలా పులుపు ఎక్కువ ఉండిద్ది. అందుకనే పచ్చిమిర్చి అయితే మరిన్ని వేసాను. ఇవి పొడవుగా ఉన్నాయి కదా, ఇంక ఇదిగోండి మధ్యలోకి అయితే కట్ చేస్తున్నాను. గోంగూర నేను ఎప్పుడు ఉడకబెట్టినా ఇలా బాండీలోనే ఉడకబెడతాను. తర్వాత వీటికి సరిపడా అయితే వాటర్ పోస్తాను. వాటర్ పోసి ఉడకబెట్టామనుకోండి పచ్చిమిర్చి బాగా ఉడికిద్ది. మెత్తగా మగ్గిందనుకోండి మనకు రుబ్బుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈసారి అయితే గోంగూర నేను రోట్లో రుబ్బట్లేదు, ఎందుకంటే పిల్లలు హాస్టల్ నుంచి వచ్చారు కదా, పండక్కి వాళ్ళకి డ్రెస్సులు అవి తీసుకోవడానికి ఈరోజైతే షాపింగ్కి వెళ్ళాలి. అందుకని రోట్లో నూరే టైం అయితే లేదు. గోంగూర ఫ్రై అయ్యేలోపు ఖాళీగా ఉండటం ఎందుకని దోశలకైతే బియ్యం నానబెడుతున్నాను. మధ్యాహ్నం టైంలో నానబెడదాం అనుకుంటాను, మర్చిపోతూ ఉంటున్నాను. రెండు రోజుల నుంచి ఇదే జరుగుతుంది. అందుకనే ఈరోజు ఉదయాన్నే గుర్తుంచుకొని మరి వంట చేసేటప్పుడు ఇంక ఇదిగోండి దోశలకైతే నానబెట్టాను. రెండు సోళ్ళ బియ్యం పోసాను అనుకోండి, ఒక సోలకి కొంచెం తక్కువగా మినపగుళ్ళు పోసాను. మిక్సీలో వేసుకునే పిండి కదా, పిండి అనేది ఎక్కువగా వదగదు. ఇంకా రోజు దోశలు పోసి పెట్టినా పిల్లలు ఇష్టంగా తింటారు కదా, ఇంకా అందుకని దోశల పిండి అయితే ఎక్కువే వేస్తున్నాను.
ఈ దోశల పిండి నాలుగైదు రోజులు వచ్చిద్దండి. దోశలకు నేను రేషన్ బియ్యమే పోస్తాను. రేషన్ బియ్యం అయితేనే దోశలు చాలా బాగుంటాయి. రేషన్ బియ్యం కదా, పైన కొంచెం ముక్క పురుగులాగా అలా ఉంటుంది. దీన్ని ఇప్పుడు వెంటనే కడిగేసుకోవాలి. వెంటనే కడిగి తర్వాత నానబెట్టామనుకోండి ఈ పురుగు అనేది లేకుండా ఉండిద్ది. ఇలాగే వాటర్ పోసి వదిలేసామనుకోండి ఇవి బాగా నానిపోతాయి. ఆ పురుగు అనేది కూడా దాంట్లో అలాగనే ఉండిపోయిద్ది. పైన చూడండి పురుగు అనేది తేలుతా ఉంది. అందుకనే బియ్యం నానబెట్టేటప్పుడే శుభ్రంగా నీట్గా కడిగి పెట్టేసుకొని తర్వాత మనం మిక్సీకి వేసుకోబోయేటప్పుడు ఒక్కసారి కడుక్కుంటే సరిపోయిద్ది. గోంగూర మిక్సీకి వేస్తున్నానని చెప్పాను కదా, ఇంకా గోంగూరలో మసాలా అంటే ఎల్లిపాయ వేస్తాం కదా, డైరెక్ట్గా మిక్సీలో వేసామనుకోండి మెదగదు. ఎల్లిపాయ మెదగట్లేదని మనం గోంగూర మిక్సీకి వేసి తిప్పుతానే ఉన్నామనుకోండి అది మెత్తంగా పేస్ట్ లాగా గుజ్జులాగా పిప్పి పిప్పిగా అయిపోయిద్ది. తినటానికి అసలు టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. అందుకనే ఎల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచేసి తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఈ రెండింటిని కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను. గోంగూరలో ఎక్కువ మసాలా అయితే వేయనండి. ఎల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఇంక ఇంతకంటే మసాలా అయితే వెయ్యను. ఇంక ఇదిగోండి గోంగూర అయితే ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నాను. ఈరోజు టిఫిన్ అయితే పిల్లలకి నూడిల్స్ చేస్తున్నాను. ఒకవైపు నూడిల్స్ చేస్తానే ఇంకొక వైపు ఇదిగోండి కూర పని కూడా చూసుకుంటున్నాను. ఏ పచ్చళ్ళైనా సరే మనకు రోట్లోకి రుబ్బినట్టుగా రావాలి అంటే వేటికి అవి సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ముందు పచ్చిమిర్చి వాటికే నేను మిక్సీ పడుతున్నాను. పచ్చిమిర్చి పచ్చిమిర్చికి సరిపడా ఉప్పు అయితే వేసాను. ఈ రెండింటిని కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా బరగ్గా ఉండేటట్టు పట్టుకుంటే సరిపోయిద్ది. పచ్చిమిర్చి ఇందాక మరిన్ని వేశాను కదా, నాకు డౌట్ వచ్చిందండి, చాలా పచ్చిమిర్చి వేశాను, మంట అనేది ఎక్కువగా ఉంటుందేమో, పిల్లలు తినలేరేమోనని నాలుగు పచ్చిమిర్చీలు అయితే తీశాను. మరీ ఎక్కువైతే తీయలేదు, ఎందుకంటే ఈ గోంగూర పులుపు ఎక్కువ అండి, మనం తినలేము, చాలా పుల్లగా ఉంటుంది. అందుకని ఓన్లీ నాలుగు పచ్చిమిర్చి అయితే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను, రేపు చట్నీలో వేసుకోవచ్చులే అని. ఈరోజు టిఫిన్ నూడిల్స్ కదా, చట్నీ చేసే పని ఉండదు కదా, అందుకని. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా నేను కచ్చా పచ్చాగానే వేశాను, మెత్తగా పేస్ట్ లాగా అయితే వేయలేదు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనం గోంగూర మసాలా అవన్నీ వేసుకోవాలి కదా, అందుకోసం అయ్యి. ఇంక ఇప్పుడైతే గోంగూర అయితే వేస్తున్నాను. గోంగూర ఎంత ఉందిలేండి, ఒక గుప్పెడు కూడా లేదు గోంగూర. ఒక్క కట్టకి ఎంత గోంగూర వచ్చింది. గోంగూర పప్పు చేద్దాంలని ఒక్క కట్టే తీసుకున్నాను. ఇంకా అదేమో గోంగూర పప్పు చేయకుండా టమాటా పప్పు చేశాను. ఇంక ఇదిగోండి గోంగూర కూడా నేను కచ్చా పచ్చాగానే మిక్సీకి వేశాను, మరీ మెత్తగా అయితే మిక్సీకి వేయలేదు. ఇంక ఇప్పుడైతే లాస్ట్లో మసాలా వేస్తున్నాను. లాస్ట్లో మసాలా వేసుకున్నాం అనుకోండి వాసన అనేది బాగుంటుంది. ఫస్ట్లో వేసామనుకోండి పచ్చడి అంత మసాలా వాసన రాదు. అందుకనే లాస్ట్లో ఇప్పుడు ఇది కూడా దంచా కదా ఎల్లిపాయ, నేను ఒక్కసారి ఒక్క తిప్పు తిప్పితే చాలు, ఎక్కువసేపు తిప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను. ఇంక ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు వేసాను. ఇంక ఇప్పుడు దీన్ని అయితే కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకుంటే సరిపోయిద్ది. ఒక్క తిప్పు తిప్పితే చాలండి. మరీ ఎక్కువసేపు తిప్పామనుకోండి మెత్తగా పేస్ట్ అయిపోయిద్ది. దీన్ని ఒక తిప్పు తిప్పి తీసుకొచ్చి ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయ వేస్తున్నాను. గోంగూరలో ఉల్లిపాయ నేను ఎప్పుడు తిరగమాతలో వేయను, పచ్చి గోంగూరలోనే వేస్తాను. నూరేటప్పుడైతే మనం మసాలా నూరుతాం కదా, వెల్లుల్లి ఇంక ఇవన్నీ నూరుతాం కదా, అప్పుడు నూరేటప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచుతాను. దంచిన తర్వాత గోంగూర వేసి బాగా మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా దంచేస్తాను. ఇప్పుడు మిక్సీలో వేసాను కాబట్టి ఇంక ఇదిగోండి మిక్సీ జార్లో వేసాను. దీన్ని మళ్ళీ మిక్సీ పట్టక రాలేదండి. గోంగూర మొత్తం మిక్సీ పట్టడం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలు వేసి కలిపేశాను. ఇంక ఇప్పుడైతే తిరగమాత వేసుకుంటున్నాను. గోంగూర తిరగమాత వేసుకోవాలంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువే ఉండాలి. నేనైతే ఆయిల్ కొంచెం ఎక్కువే వేసాను, పోపు దినుసులే వేసాను, ఇంకైతే ఏమి వేయలేదు. కావాలనుకుంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, ఇంకా చాలా మన ఇష్టం, ధనియాలు వేసుకోవచ్చు. కాకపోతే మాకు పిల్లలు ధనియాలు తినరని నేనైతే ధనియాలు అయితే వేయలేదు. కొంతమంది అయితే ధనియాలు కూడా వేసుకుంటారు. గోంగూర తినేటప్పుడు ధనియాలు తగులుతూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ధనియాలు వేసుకోవాలనుకున్న వాళ్ళు తిరగమాతలో వేసుకోకండి. తిరగమాతలో వేసుకుంటే ధనియాలు అనేవి ఫ్రై అవుతాయి కదా, ఫ్రై అయితే టేస్ట్ బాగుండదు. మామూలుగా గోంగూర మనం తిరగమాత వేసిన తర్వాత పైన వేసుకోండి, అప్పుడు గోంగూరలో మగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. షాపింగ్కి వెళ్ళాలని చెప్పాను కదండి, ఇంక ఇంట్లో పని గబగబా చేస్తున్నాను, ఒకదాని తర్వాత ఒకటి. వంట పని అయితే చేయటం అయిపోయింది, అంట్లన్నీ కడిగేశాను, బట్టలన్నీ ఉతికేశాను. ఇంకా టిఫిన్ కూడా పిల్లలకు నూడిల్స్ అయితే చేసి పెట్టాను. మాకైతే ఏం తినాలో అర్థం కావట్లేదు, తర్వాత అయితే ఆలోచించుకోవాలి. గోంగూర చేశాను కదా, ఒకేసారి అన్నం వండుకొని తిని షాపింగ్కి పోతే మనకు కొంచెం లేట్ అయినా సరే ఆకలి అవ్వకుండా ఉంటుందని ఆలోచిస్తున్నాను. చూడాలి ఏదో ఒకటి. ప్రస్తుతానికైతే టీ పెట్టుకొని తాగేసాము. ఇప్పుడైతే ఇల్లు మొత్తం నీట్గా అయితే కసు ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చే పని వాటికే నాది. మా అమ్మాయి వచ్చిందనుకో తనైతే ఇల్లు తుడిచిద్ది. నేను ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చుకుంటా వస్తుంటే తనైతే ఇల్లు తుడిచేసిద్ది. ఇల్లు మాత్రం ఊడవమనను, ఎందుకంటే వాళ్ళు నీట్గా ఊడరు, ఓన్లీ బండ్ల వాటికే ఊడుస్తారండి. ఇలా కుర్చీల్లో ఏమన్నా ఉంటే దులపటం కానీ, మంచాల మీద దులపటం కానీ, గ్యాస్ పై దులపటం కానీ అలాంటివి ఏమి చేయకుండా ఓన్లీ కింద బండ్ల వాటికే కసు ఊడుస్తారు. అందుకని వాళ్ళ చేత మాత్రం కసు ఊడిపించను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.